శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. అనేక విషయాలను అడిగి తెలుసుకుంటున్నటువంటి భీష్ముడు ఇప్పుడు పులస్త్య బ్రహ్మను అడిగారు, అసలు మానవులకి సుఖము, ధనము, రాజ్యము, కీర్తి, విద్య, అలాగే భోగము, విజయము, ఆయువు, ఆరోగ్యము, ఇలా అన్నిటి వల్ల వీటన్నిటిలోనూ దేని వలన సుఖము కలుగుతుంది అంటే ఈ చెప్పినటువంటి ఈ సుఖం కానీ, ధనం కానీ, రాజ్యం కానీ, కీర్తి కానీ, విద్య కానీ, భోగం కానీ, విజయం కానీ, ఆయువు కానీ, ఆరోగ్యం కానీ, వీటన్నిటిలో దేనివల్ల సుఖం కలుగుతుంది, దాని గురించి నాకు వివరించవలసింది అని చెప్పి అడిగినప్పుడు పులస్త్య బ్రహ్మ చెప్తూ ఉన్నాడు, నువ్వు అడిగినటువంటి గుణాలన్నింటినీ కూడా కలిగినటువంటి వాడు బ్రాహ్మణుడు. కాబట్టే బ్రాహ్మణుడు అనేటటువంటి వాడు మూడు లోకాల్లోనూ కూడా పూజ్యుడవబోతాడు. అంతేకాదు, ఈ భూమి మీద బ్రాహ్మణులకి సమానమైనటువంటి వాడు మరొకడు లేడు. అందుకనే బ్రాహ్మణులు దేవతలతో సమానమైనటువంటి వారు. అలాగే మార్గదర్శనం చేయగలిగినటువంటి వాళ్ళు కానీ, ఉత్తమమైనటువంటి గురువులు కానీ బ్రాహ్మణులు మాత్రమే అవుతారు. ఎందుకంటే సకల దేవతలకు ఆలయంగా, సకల దేవతల ఆరాధన కోసం బ్రాహ్మణుల్ని బ్రహ్మగారు సృష్టించారు. కాబట్టి అందరూ కూడా అటువంటి సద్బ్రాహ్మణుల్ని పూజించటం వలన వాళ్ళందరూ కూడా చక్కని పుణ్యాన్ని పొందగలుగుతారు.
రాజులేమో రాజ్య పాలకులు కాగలుగుతారు. అలాగే ఎప్పటి నుండో అంటే పూర్వకాలం నుంచి కూడా ఈ బ్రాహ్మణులు అనేటటువంటి వాళ్ళు ధర్మ పరిరక్షణకంతటికీ కూడా వాళ్ళు కారణమై వాళ్ళందరూ కూడా స్వర్గానికి మార్గదర్శకులవుతారు అని చెప్పి అన్న తర్వాత మళ్ళీ భీష్ముడు అడిగాడు, ఎవరిని పూజించటం చేత ఆ మాధవుడు ప్రసన్నుడవుతాడు అని చెప్పి అడిగినప్పుడు మళ్ళీ తిరిగి చెప్తూ ఉన్నాడు, బ్రాహ్మణుల్ని పూజించటం గౌరవించటం వలన మాధవుడు ప్రీతి చెందుతాడు. అలాగే వారికి దానం ఇవ్వటం వల్ల కూడా మాధవుడు ప్రీతి చెందుతాడు. కారణం ఏంటంటే ఆ నారాయణుడు స్వయంగా బ్రాహ్మణుల యొక్క శరీరంలో నివసిస్తాడు. అందువల్ల బ్రాహ్మణుడు కనుక ప్రసన్నుడైతే కనుక సాక్షాత్తు ఆ నారాయణుడు ప్రసన్నుడైనట్లే. అలాగే సద్బ్రాహ్మణుడి యొక్క వాక్కు అనేటటువంటిది చాలా అమోఘమైనటువంటిది. సదాచార సంపన్నుడైనటువంటి విప్రుడు ఎవరైతే ఉంటాడో అతని వాక్కు అనేటటువంటిది తప్పకుండా ఫలించి తీరుతుంది. ఒకవేళ తీరనైనటువంటి అపకారం ఆ బ్రాహ్మణుని వలన జరిగినా కూడా వాళ్ళని నిందించటం అరుదు. వాళ్ళని నిందించటం అనేటటువంటి దానివల్ల పాపం అనేటటువంటిది కలుగుతుంది. ఎందుకంటే నారాయణుడు వారి యొక్క శరీరం నివసిస్తాడు. అంతేకాదు, బ్రాహ్మణులు అనేటటువంటి వాళ్ళు బ్రహ్మగారి యొక్క నోటి నుండి ఆయన వాళ్ళందరూ కూడా ఉద్భవించినారు. ముఖము నుండి, ఆయన యొక్క బ్రహ్మగారి యొక్క ముఖము నుండి వాళ్ళందరూ కూడా ఉద్భవించినటువంటి వాళ్ళు. అందువలన వేదాలన్నింటినీ కూడా ఆ బ్రాహ్మణులు ఎందు నిక్షిప్తం చేశాడు బ్రహ్మదేవుడు. కాబట్టి అటువంటి సద్బ్రాహ్మణుణ్ణి ద్వేషించినటువంటి వారికి, అలాగే ఆ బ్రాహ్మణుణ్ణి గౌరవించినటువంటి వారికి ఆయురారోగ్యాలు వర్ధిల్లవు. అంతేకాదు, వేదశాస్త్రము కానీ ఆ ఘోష కానీ మంత్రములు కానీ వినిపించినటువంటి ఇళ్లలో కూడా ఇటువంటి పుణ్యములు కూడా కలగవు అన్న తర్వాత, సరే బ్రాహ్మణులు సద్బ్రాహ్మణులకి ఇటువంటి లక్షణములన్నీ కూడా ఉంటాయి, వారు పూజనీయులని చెప్పారు. అయితే అసలు ఎటువంటి వారు బ్రాహ్మణులు, వాళ్ళకు ఉండాల్సినటువంటి లక్షణాలు ఏమిటి అని చెప్పి అడిగినప్పుడు మళ్ళీ వాటి గురించి చెప్తూ ఉన్నారు. ఇది చాలా విస్తారమైనటువంటి విషయం. ఇది బ్రహ్మగారిని నారదుడు కూడా ఇదే ప్రశ్న అడిగినప్పుడు బ్రహ్మగారు చెప్పినటువంటి విషయాన్ని నీకు చెప్తున్నాను విను. స్తోత్రుడైనటువంటి బ్రాహ్మణుడు ఎవడైతే ఉన్నాడో వాడు సదాచార సంపన్నుడు, సదా పూజ్యుడు. వాడు అటువంటి బ్రాహ్మణుడు సకల పాపముల నుండి కూడా విముక్తుల్ని చేయగలిగిన వాడై ఉంటాడు. అలాగే భూమి మీద పూజింపదగినటువంటి బ్రాహ్మణుడు ఎవడైతే ఉంటాడో వాడు ఉత్తమమైనటువంటి పుణ్యతీర్థంలో స్నానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి బ్రాహ్మణుడిని పూజించడం వల్ల కూడా అటువంటి పూజనీయతే అటువంటి ఫలితములే కలుగుతాయి. అసలు సదాచారాల్ని పాటించడం వల్లనే బ్రాహ్మణులకి ప్రసిద్ధి కలుగుతుంది. అనాచారము కలిగినటువంటి వాళ్ళు బ్రాహ్మణ శబ్దానికి అర్హులు కారు. బ్రాహ్మణుడు అనేటటువంటి వానికి మరొక పర్యాయ పదము ద్విజుడు అనేటటువంటి కూడా ఉంది. ద్విజ అంటే ద్వితీయ జన్మ. ఆ ద్వితీయ జన్మ అనేటటువంటి కలిగేది కేవలం ఉపనయన సంస్కారం వల్ల మాత్రమే. కాబట్టి ఎవరైతే అటువంటి ఉపనయన సంస్కారాన్ని పొంది ఉంటారో వాళ్ళు మాత్రమే ద్విజులవుతారు. అలాగే క్షత్రియ కులంలో పుట్టినటువంటి విశ్వామిత్రుడు కూడా ఉత్తమమైనటువంటి బ్రాహ్మణులు ఆచరించేటటువంటి సదాచారములు ఆచరించటం వలన గొప్ప తపస్వి కాగలిగాడు. కాబట్టి బ్రాహ్మణులు అంటే కేవలం కులము కాదు. కామము, క్రోధము, లోభము, మదము, మాశ్చర్యము ఇవన్నీ కూడా దగ్గరికి చేరనీయకుండా ఉండేటటువంటి వాడు. అలాగే గురువు గారిని, తల్లిదండ్రుల్ని, అతిథుల్ని వారందరినీ కూడా గౌరవ ఆదరములతో అభిమానించేటటువంటి వాడు. పరస్త్రీల పట్ల వ్యామోహం లేనటువంటి వాడు. వేద శాస్త్ర పఠన శ్రవణాదులు యందు ఆసక్తి కలిగినటువంటి వాడు. ధర్మ విషయాల గురించి ప్రవచించేటటువంటి వాడు. అలాగే సమస్త జీవుల పట్ల కూడా సమదృష్టిని కలిగేటటువంటి ఉండేటటువంటి వాడు సద్బ్రాహ్మణుడు అవుతాడు. అటువంటి వాడు మాత్రమే పూజ్యనీయుడు, కానీ కేవలం కులము వలన పూజ్యనీయుడు కాడు. అలాగే ఎవరైతే వేదాధ్యయనం చేస్తూ ఆ స్మృతులు, పురాణాలు ఇతరులకు కూడా వారికి తెలిసినటువంటి కూడా వర్ణిస్తూ ధర్మాచరణం చేయాలి. అలాంటి వాళ్ళే పూజ్యనీయులు అవుతారు. అలాగే సంధ్యావందనం చేయనటువంటి వాళ్ళు, భగవంతుని అర్చించినటువంటి వాళ్ళు, వీళ్ళు ఎప్పటికి కూడా బ్రాహ్మణులు కానేరరు. బ్రాహ్మణులు సూర్యుని వలె తేజోమూర్తులవుతారు. అలాగే వాళ్ళు ఎంతో పవిత్రులవుతారు. ఎందుకంటే గాయత్రీ మంత్ర అనుష్ఠానం చేత, అంగన్యాస కరన్యాసముల చేత, ప్రాణాయామం చేత, మంత్రోచ్చారణం చేత వారు అటువంటి సిద్ధిని, అటువంటి శక్తిని పొందుతారు. గాయత్రి విజ్ఞానం అనేటటువంటిది బ్రాహ్మణునికి జన్మతః సిద్ధిస్తుంది. అది ఇతరులకి అసాధ్యమైనటువంటిది. అయితే దానిని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు మాత్రమే బ్రాహ్మణులు కాగలుగుతారు. అటువంటి వారు మాత్రమే పూజ్యనీయులు అవుతారు. అందుకే నమో బ్రాహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్దితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. అటువంటి సదాచారి అయినటువంటి బ్రాహ్మణుణ్ణి రక్షించడము, గోవులను రక్షించడము, అటువంటి గోవులకి బ్రాహ్మణులకి హితాన్ని కలిగించడం వాసుదేవుని యొక్క నిత్యకృత్యము. అటువంటి వాసుదేవునికి నేను నమస్కరిస్తున్నాను అని చెప్పి ఈ శ్లోకం యొక్క అర్థము. కాబట్టి ఎవరైతే ఈ సదాచారాలన్నింటినీ కూడా పాటిస్తూ ఉంటారో అటువంటి వారి పట్ల మాత్రమే భగవంతుడు ప్రసన్నుడవుతాడు. అంతేగాని ధర్మాచరణమునందు ఆసక్తి లేనటువంటి వాళ్ళ కానీ, అలాగే భగవంతుని ధ్యానించినటువంటి వాళ్ళు కానీ, వారు చేయవలసినటువంటి నిత్యానుష్ఠానములు ఏవైతే ఉన్నాయో అవి చేయనటువంటి వాళ్ళు కానీ వాళ్ళు బ్రాహ్మణులు అని చెప్పి చెప్పబడరు, వాళ్ళు పూజ్యనీయులు కూడా కారు. అలాగే ఈ బ్రాహ్మణులకి ఆ అర్హతలు అనేటటువంటివి వారికి జన్మతః సిద్ధించినవే అయినా జన్మించిన తర్వాత వారు చేసేటటువంటి కర్మల వలన మాత్రమే వారికి ఆ గొప్పతనం అనేటువంటి సిద్ధిస్తుంది. కానీ కేవలం జన్మతః ఆ జన్మ అనేటటువంటిది మాత్రమే వారికి దక్కుతుంది, కానీ విశిష్టత అనేటటువంటిది కలగదు. అలాగే ఒకవేళ కొన్ని అవలక్షణాల వలన తన యొక్క బ్రాహ్మణత్వాన్ని, జన్మతః సిద్ధించినటువంటి బ్రాహ్మణత్వాన్ని తన కర్మల ద్వారా పోగొట్టుకున్నా కూడా మళ్ళీ తిరిగి వాటిని తన యొక్క కర్మల ద్వారా బ్రాహ్మణుడు పొందగలుగుతాడు అని చెప్తూ దానికి ప్రమాణమైనటువంటి విషయాన్ని కూడా సాక్షాత్తు బ్రహ్మగారు చెప్తూ ఇంకన్ని ఏ ఆచారాలనైతే పాటించాలో వాటిని బ్రహ్మగారు తిరిగి నారదుడికి చెప్తూ, పితృతర్పణములు చేయనటువంటి వారు, అంటే పితృకర్మలను చేయనటువంటి వాళ్ళు, సంధ్యావందనాది కార్యక్రమాలు చేయనటువంటి వాళ్ళు, తీర్థ స్నానములు చేయనటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా బ్రాహ్మణాధములు అని చెప్పి అనిపించుకుంటారు. అలాగే దేవతల్ని పూజించగా, సత్య శౌచమాల్ని పాటించక, జ్ఞాన యజ్ఞములను చేయక బ్రాహ్మణత్వానికి దూరం అయ్యేటటువంటి వాళ్ళు భ్రష్టత్వాన్ని పొందుతారు. అలాగే ధనం కోసమే ఏదైనా చేయటం, ధనం కోసమే జ్యోతిష్యాన్ని చెప్పటం, పరుల యందు అంటే పరస్త్రీల యందు ఆసక్తి కలిగి ఉండటం, మంత్ర సంస్కారహీనత్వం, వీటన్నిటి వలన కూడా వారు భ్రష్టులవుతారు. కాబట్టి ద్విజులు ఘోర పాపాలు చేసినప్పటికీ వాళ్ళు కొన్ని పనులని, కొన్ని అవలక్షణాలను ఎట్టి పరిస్థితిలో కూడా కలిగి ఉండరాదు. అవేంటంటే అవక్షభక్షణ, అంటే తాము ఏవైతే తినకూడనివి ఉంటాయో అవన్నీ కూడా తినటము, అలాగే ఇతర స్త్రీల యందు వ్యామోహం కలిగి ఉండటం, ఈ రెండు అవలక్షణాల వలన వారు తమ యొక్క బ్రాహ్మణత్వాన్నే కోల్పోతారు. మళ్ళీ వారు తిరిగి దాన్ని పొందాలంటే వారు చేసేటటువంటి పుణ్యకార్యముల వలన మాత్రమే అది సాధ్యమవుతుంది అని చెప్పి దానికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని చెప్తూ, పూర్వకాలంలో ఓ నిష్ఠాగరిష్ఠుడైనటువంటి బ్రాహ్మణుడు చక్కని కర్మలు చేస్తూ యవ్వనంలోకి వచ్చిన తర్వాత పూర్వకర్మ సుకృతం చేత మరి ఒక స్త్రీతో సంపర్కాన్ని పెట్టుకున్నాడు.
ఆ సందర్భంగా తన యొక్క కుటుంబాన్ని వదిలేసి ఆమె వల్ల సంతానాన్ని తిరిగి పొందాడు. ఇలా తన కుటుంబాన్ని వదిలేయటం వల్ల తన భార్యని, తన పుత్రుల్ని, తన తల్లిదండ్రులకి వీళ్ళందరికీ కూడా తీవ్రమైనటువంటి క్షోభ కలిగించి పరస్త్రీ సాంగత్యంతో ఆ పరస్త్రీ దగ్గర ఉంటూ ఆమె ద్వారా పిల్లల్ని కని అక్కడ ఆవిడతోనే ఉండిపోయాడు. అయితే ఇలా ఉన్నా కూడా, అంటే ఈ అవలక్షణాన్ని కలిగి ఉన్నా కూడా తనకు నిషిద్ధమైనటువంటి ఆహారాన్ని భుజించటం కానీ మద్యపానం చేయటం కానీ చేయలేదు. అయితే ఈ స్త్రీ మాత్రం ప్రతిరోజు మాంసాహారాన్ని గురించి, మద్యపానం గురించి వీటన్నిటినీ అతనితో ముచ్చటిస్తూ ఉండేది. ఒక రోజున కొంత మద్యాన్ని తెచ్చి అతనికి ఏదో ద్రవ పదార్థం అని చెప్పి ఆ విప్రుని యొక్క, అంటే ఈ బ్రాహ్మణుని యొక్క నోట్లో ఆ మద్యాన్ని పోసింది ఆవిడ. పోయంగానే వెంటనే ఈ బ్రాహ్మణుని యొక్క నోట్లోంచి అగ్ని జ్వాలలు అనేటటువంటివి బయటకు వచ్చి అక్కడ ఉన్నటువంటి సమస్తాన్ని కూడా దగ్ధం చేసాయి. ఒక్కసారిగా అతనికి కూడా తీవ్రమైనటువంటి తాపం కలిగింది. నోరంతా కూడా అగ్నిజ్వాలలు వచ్చేసాయి. దాంతో తీవ్రమైనటువంటి తాపము అలాగే దుఃఖము కలిగి అసలు ఇలాగా నోట్లోంచి మంటలు ఎందుకు వచ్చాయి, అవన్నీ కూడా ఎందుకింత బాధిస్తున్నాయి, అలాగే ఆ మంటలు ఈ వీటన్నిటినీ కూడా, పరిసరాలన్నింటినీ కూడా ఎందుకు దగ్ధం చేశాయి అని చెప్పి ఆలోచిస్తుండగా ఇప్పుడు అశరీరవాణి పలికింది. నువ్వు ఈ స్త్రీతో సంపర్కం పెట్టుకోకముందు నువ్వు చేసినటువంటి పుణ్యకార్యాలు ఏవైతే ఉన్నాయో దాని వలన కలిగినటువంటి నీ పుణ్యం కానీ నీ తేజస్సు కానీ అవన్నీ కూడా ఇప్పుడు అగ్నిజ్వాలల రూపంలో బయటకు వచ్చేసి ఇప్పుడు నువ్వు తేజోహీనుడు అయిపోయావు. నీ తేజస్సు అంతా కూడా పోయింది. ఎందుకంటే ఇవన్నీ కూడా యవ్వనంలో రాకముంపు నువ్వు చేసినటువంటి పుణ్యకర్మల వలన నీకు ప్రాప్తించినటువంటి తేజస్సు ఇదంతా కూడా నువ్వు చేసినటువంటి కర్మానుష్ఠానం వలన నీకు లభించినటువంటిది. ఇప్పుడు నువ్వు చేసినటువంటి ఈ అకృత్యం వలన, అనాచారం వలన ఇదంతా కూడా పోయింది. దీంతో నువ్వు తేజోవిహీనుడు అయిపోయావు. మళ్ళీ నీకు నీ బ్రాహ్మణత్వం ప్రాప్తించాలంటే నువ్వు ధర్మబద్ధంగా ఉండాలి, ఇకనైనా సత్కర్మలను ఆచరించాలి, అప్పుడు మాత్రమే అది సాధ్యపడుతుంది అని చెప్పి అశరీరవాణి పలికింది. వెంటనే పశ్చాత్తాపపడినటువంటి ఈ బ్రాహ్మణుడు వెంటనే తపోనిష్ఠలో ఉన్నటువంటి మునుల దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా కూడా చెప్పాడు. తాను చేసినటువంటి అకృత్యాలన్నింటినీ కూడా చెప్పాడు. ఏ అవలక్షణాలతో తాను కొంతకాలంగా జీవిస్తున్నాడో వాటన్నింటినీ గురించి కూడా చెప్పాడు. చెప్పి తనకు హితాన్ని కలిగించేటటువంటి, మళ్ళీ తిరిగి తాను పూర్వ వైభవాన్ని పొందేటటువంటి మార్గం ఏదైనా ఉంటే కనుక ఉపదేశించవలసింది అని చెప్పి చెప్పిన తర్వాత వాళ్ళు శాస్త్రాల్లోనూ స్మృతుల్లోనూ చెప్పబడినటువంటి నియమాలు, వ్రతాలు వీటన్నిటినీ కూడా ఆచరించడం వలన మాత్రమే నీకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అందువలన నువ్వు చాంద్రాయణ వ్రతము, కృచ్ఛ్ర వ్రతము, తప్త కృచ్ఛ్ర వ్రతము, ప్రజాపత్యాది వ్రతము ఇవన్నీ కూడా ఆచరించటం అనేటటువంటిది నీ పాప పరిహారంగా ఉపయోగపడుతుంది. అలాగే పుణ్యతీర్థాల్ని దర్శించటం, శివకేశవ పూజలు చేయటం, భగవన్నామ స్మరణము ఇవన్నీ కూడా నీ పాపాలని ప్రక్షాళన చేస్తాయి. కాబట్టి నువ్వు ఈ వ్రతాల్ని ఆచరిస్తూ మళ్ళీ భగవంతుడి పాదాల చెంత చేరి ఆయన్ని స్మరిస్తూ, ఆయన్ని భజిస్తూ, ఆయన్ని కీర్తిస్తూ, ఆయన నామంలో తప్పిస్తూ ఉంటే గనక నీ పాపాలన్నీ కూడా ప్రక్షాళనమయ్యి మళ్ళీ నువ్వు తిరిగి నీ బ్రాహ్మణత్వాన్ని పొందగలుగుతావని చెప్పి ఈ మునులు వీరందరూ కూడా ఆ బ్రాహ్మణుడికి తరుణోపాయాన్ని చెప్పి దీనికి నిదర్శనం కూడా ఉంది. ఎందుకంటే ఏ అకృత్యాల వల్ల, ఏ అనాచారం వల్ల నీకు ఇటువంటి దుస్థితి కలిగిందో తిరిగి మళ్ళీ సత్కర్మల వలన నీకు మళ్ళీ ఆ తేజస్సు కలుగుతుంది. మళ్ళీ నువ్వు నీ యొక్క స్థితిని, సాధారణ స్థితిని పొందగలుగుతావు. దానికి ప్రామాణికమైనటువంటి విషయం కూడా ఉన్నది అని చెప్పి వాళ్ళు ఆ విషయాన్ని కూడా చెప్తూ ఉన్నారని చెప్పి బ్రహ్మగారు నారదుడికి చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.